Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనము. నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు అని వాగ్దానము ద్వారా దేవుడి దినాన నీతో మాట్లాడుతాను. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ దైనందిన జీవితాన్ని ప్రారంభించినప్పుడు, అనగా గృహములో నుంచి వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుండి గృహంలోనికి వచ్చినప్పుడు, నీవు అనేకమైన కార్యముల మీద పనుల మీద వెళ్ళినప్పుడు నీ అడుగులు తడబడవని, నీ పాదములు తొట్టిల్లని, నీతో నా పరిశుద్ధాత్మ తోడుగా ఉంచి నేను నడిపిస్తానని, మరి నీకు గొప్ప దీవెనలు ఆశీర్వాదకరంగా నేను చేస్తానని, నీ పనులన్నింటిలో ఆయన నీకు తోడుగా ఉండి మరి నిన్ను నీ వెంటే ఉంటానని ఇది వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ పాదములు తొట్టిల్లని దేవునిపై గొప్ప విశ్వాసం ఉంచి నీ వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుంచి లోపలికి వచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకం వెళ్ళి రావాలని దేవుని నామమున మనవి చేస్తూ ఉన్నాను. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను నడిపించండి నాయన. వారి పాదములు తొట్టిల్లనీక నిత్యము నిరంతరం వారితో ఉండి నాయన వారిని దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్.